హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు? సో బాగున్నారా? ఇంక ఇప్పుడైతే ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళిపో వెళ్తున్నాం అనమాట. సో ఫిష్లు ఏమన్నా అంటే చిన్న నాకు కావాల్సిన నాటు గురకలు అయితే దొరుకుతాయి అనేసి, సో అవి ఎతికితే ఉంటే తీసుకొని వస్తాను. సో ఎప్పటి నుంచి ఇంకా నాటు గురకల కోసం అనేసి తిరిగి ఇంకా వెనక్కి వచ్చేసాను అనమాట. మార్కెట్కి రెండు మూడు సార్లు వెళ్ళేసి ఇంక ఇప్పుడు ఈ రోజు అన్నా దొరుకుతాయో లేదో చూద్దాము. ఇంకా వంట అయితే ప్రిపేర్ చేసుకోవాలి. సో ఫాస్ట్ ఫాస్ట్ గా ఇంకా టైం పట్టేస్తుంది అనమాట అవి చేసి వండడానికి అయితే. కొంచెం తొందరగా ఎర్లీకి వెళ్తే సో దొరికితే తీసుకొని వద్దాం, లేకపోతే ఇంకా ఏదో ఒకటి కూరగాయలు ఏ ఒకటి కూరగాయలు వండేస్తారనమాట. సో చూస్తూ ఉండండి. చూసే ముందు అయితే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఇంక ఇప్పుడైతే బజార్ వెళ్తున్నాము. అక్కడ ఎలా ఉందా ఏంటనేది కూడా చూసేయండి. మరి
గురకలు ఉన్నాయా? ఇక్కడ ఉన్నాయిగా, చూద్దాం. దించే పెద్దగా గురకలు ఉన్నాయి, పెద్దవి ఉన్నాయా?
పక్కన గొర్రెలు ఇగో ఇల్లు కనపడతలేదు.
ఎంత అవా?
నూట యాభై ఏమవుతుంది? నాకు మూడు
నూట యాభై రూపాయలు అమ్మంటున్నారు. చిన్నగానే ఉన్నాయి కొంచెం, అదే కొంచెం పెద్ద. ఎంత అండి? చిన్నగానే పెద్దవి కావాలి, పెద్దవి కొంచెం. ఏ పెద్ద ఏరే ఇవ్వండి, చిన్న. పర్లేదా? ఏంటండి పెద్ద ఏరియా ఏమంటే అన్ని ఎందుకు, అన్నీ ఏం చేస్తాం ఇద్దరికే? మొత్తం అన్నీ వేస్తారేంటండి బాబు? ఎదరికెళ్ళొద్దామా? లేవా? ఎదరికెళ్ళొద్దామా? బాబా గురకలు తీసుకుంటే
రెండు పాలకూరలు వేసుకుంటారా?
గురకలు కావాలి.
గొరకలు అట్టుంది.
ఇంకా లోపల లేవా?
కొన్న రేటు చెప్పాడు, నాకు నీకు బతిమాలు ఇచ్చానండి.
ఎంత అయ్యి
పది. అయ్యా వేసుకో, రెండు వందలు చెప్తుంది. ఎంత ఇస్తావాడు?
ఓ చిన్న
చిన్న ఇయ్యన చిన్న అమ్మ ఈ చిన్నయ్య
అన్నీ ఎందుకండి బాబు? రెండు వందలా? వద్దులే.
అందులో సగం ఇవ్వండి మాకు.
పెద్ద పెద్ద ఎంత ఎంత వంద రూపాయలు అయినా
ఆ? బతికినాయా మొత్తం?
ఏదో కవర్ ఏది
కవర్ ఎలా కవర్లేదు
మాకు కవర్లు అమ్మం కదా, కవర్ తెచ్చుకుంటావా?
తెచ్చుకుంటాలే అటే నడు. ఉన్నాయే వంద రూపాయలు అయినా అంటుంది.
ఫైనల్ చేపలు అయితే తీసుకొని వెళ్ళిపోతున్నాము. ఇంకా నాకు చేప కావాల్సిన చేపలు దొరుకుతాయా లేదనేసి ఇంకా డౌట్గా ఉన్నాను అనమాట. ఫైనల్ అయితే నాకు కావాల్సిన చేపలు అయితే దొరికాయి. సో వంద రూపాయలు బేరం అడిగి అయితే తీసుకొని వచ్చాను. అయ్యే నూట యాభై రూపాయలు అయితే చెప్పారు. వీటి కోసం అనేసి ఇంకా రెండు మూడు సార్లు అయితే బజార్ వెళ్ళేసి ఇంకా వెనక్కి వచ్చేసాను అనమాట. ఇవి అప్పుడప్పుడు తినాలి, చాలా మంచిదంట ఈ చేపలు తింటే. వీటి కంటే పెద్ద గురకలు ఉంటాయి అనమాట, అవి అసలు తినకూడదు, బాగోవు అనమాట. కానీ ఇంకా చింతపండు నానబెట్టుకుని ఇంకా బజార్ వెళ్దాం అనుకున్నాను. కాకపోతే చేపలు దొరుకుతాయా లేదనేసి ఇంకా డౌట్గా ఉన్నాను అనమాట. ఇంకా ఫైనల్ అయితే ముందు చేపలు అయితే బకెట్లో వేసేసాను. ఇంక ఈ లోపు లోపలికి వచ్చి చింతపండు అయితే నానబెడుతున్నాను అనమాట. ఇంక ఈ లోపు చేపలు చేసే చేపలు చేసే లోపు అయితే చింతపండు చక్కగా నానిపోతే ఇంకా కర్రీ చేయడానికి అయితే ఈజీగా ఉంటుంది. నా దగ్గర అంత టైం కూడా లేదనమాట. క్యారేజ్ కూడా తొందరగా అయితే తీసుకుని వెళ్ళాలి. సో చూస్తూ ఉండండి. ఇంకా చేపలు చేసి ఇంకా లోపలికి అయితే వస్తానన్నమాట. ఇంకా నా స్టైల్లో నా స్టైల్లో కాదండి, ఇవాళ సింపుల్గా అయితే చేసేద్దాం అనుకుంటున్నాను చేపల కర్రీ అనేసి, మొత్తం కలిపి పెట్టకుండా. సో ఆనియన్స్ చక్కగా ఫ్రై చేసి ఇంకా చేద్దాం అనుకుంటున్నాను. ఇగోండి చేపలు అయితే ఇంకా బకెట్లో వేసాను. అన్నీ బతుకున్నాయి అనమాట. బతుకున్నాయి మాత్రమే తింటాము మేమైతే. ఇక్కడైతే చచ్చిపోయిన గిచ్చిపోయిన మొత్తం వేరే వాళ్ళకైతే అంటగట్టేస్తూ ఉంటారు. అవి మాత్రం అస్సలు తినొద్దు మీరైతే. చాలా మంది చచ్చిపోయినవి అంటగట్టేస్తూ ఉంటారు, అందుకనేసి నేను చెప్తున్నాను. చైనా గురకలు అంటారు కదా, అవి అస్సలు తినకూడదు. నేను పెద్ద చేపలు అన్నాను కదా, చైనా గురకలు అనమాట, అసలు తినకూడదు. ఇవైతే నాటు గురకలు అనమాట, చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇంకా ఫైనల్ అయితే చేపలు చేయడానికి అయితే గంటన్నర పైనే పట్టేసిందండి నాకైతే. అసలు ఇవి ముళ్ళు ఎక్కువగా ఉంటాయి, ముళ్ళన్నీ కట్ చేసి ఇంకా తోమి శుభ్రం చేసేపటికి చాలా టైం పట్టేసింది నాకైతే. ఇప్పుడైతే తొందర తొందరగా అయితే ఇంక ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటాను. ఇంకా చింతపండు కూడా నానిపోయింది కదా, ఇంకా ఆనియన్స్ కట్ చేసుకుని చక్కగా ఫ్రై చేసుకొని ఇంక ఈ లోపు అయితే తొందరగా వండుకుంటాను అనమాట. టైం వచ్చేసి లెవెన్ ట్వంటీ అయ్యిందనమాట. ఇంకా పన్నెండున్నర వరకు అయితే నాకు టైం అనమాట. ఇంక ఈ లోపు అయితే వంట అంతా పూర్తి చేసేసుకోవాలి. ఆల్రెడీ రైస్ పొయ్యి మీద పెట్టేశాను రాగానే. ఉప్పేసి ముందు అయితే చేయలేదనమాట, ఎందుకంటే అందించే వాళ్ళు లేరు. అందుకని లోపలికి వచ్చి నాకైతే కొంచెం ఉప్పేసి మళ్ళీ ఇంకో రెండు మూడు సార్లు అయితే సింక్లో కడిగేద్దామనేసి ఇంకా వచ్చానమాట. ఇంకా ఉప్పు వేసాను, గల్లుప్పు. సో మొత్తం చేత్తో మొత్తం అంతా కలిపేసరికి ఇంక ఈ లోపు అయితే నానద్దు ఉప్పుతో. ఇంక ఈ లోపు ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటాను.
ఫైనల్ అయితే ఇదండి ఇంక ఈరోజు వీడియో వచ్చేసి నాటు గురకల కర్రీ అనమాట, చాలా బాగుంటుంది. సో ఫైనల్ అయితే ఇంకా రెండు నిమిషాలు అట్లా ఉంచేసి ఇంకా ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. ఆనియన్స్ కట్ చేసినాకైతే చక్కగా అయితే వెడల్పు లాంటి సో ఒక పాత్ర అయితే తీసుకుని ఇంకా అందులో వండేస్తున్నాను. చేపలకు అనేసి ఇంకా వెడల్పుగానే ఉండాలి. ఇంక ఈ లోపైతే ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను కదా, నూనె హీట్ అయిపోయినాకైతే ఇంకా ఉల్లిపాయలు అయితే వేసేసుకుంటాను. చక్కగా అయితే ఈరోజు కలిపి పెట్టకుండా ఉల్లిపాయలు చక్కగా ఫ్రై చేసి అట్లా ఈ విధంగా అయితే చేసేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే టైం వచ్చేసి ఎక్కువ లేదండి, అరగంట అయితే ఉంది. అరగంటలో కర్రీ ఉడకాలన్నమాట. సో తొందరగా అయ్యే ప్రాసెస్లో అయితే ఈ కర్రీ అయితే చేస్తున్నాను. పిల్లలకి చేపలు పెడితే చాలా మంచిదండి. ఇంకా మా పిల్లలకైతే ఎక్కువ చేపలు ఎక్కువ పెడతా ఉంటాను. ఈ నాటుకూరల కోసం ఎక్కువ రెండు మూడు వారాల నుంచి అయితే తిరుగుతున్నాను, అయినా రాలేదన్నారు. ఇవి తక్కువ అమ్మ, రేరుగా దొరుకుతాయి అయ్యి, అందుకే రాలేదని చెప్పేశారు. సో ఫైనల్ అయితే ఇంకా నాకు కావాల్సిన అయితే దొరికినాయి అని చెప్పాను కదా. ఇంకా పక్కనైతే ఆయిల్ అయితే చక్కగా పోసేసుకుని ఉల్లిపాయలు కూడా చక్కగా ఫ్రై చేసుకున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. నేనైతే అసలు ప్రాసెస్ అయితే మొత్తం చేప ముక్కలు, కూరగాయల ముక్కలు మొత్తం అన్ని ఉల్లిపాయ ముక్కలు కలిపి పెడతానమాట. మొత్తం మసాలాలన్నీ వేసేసి కలిపి అలా పొయ్యి మీద పెట్టేస్తూ ఒక అరగంట లేకపోతే గంట లోపు చక్కగా మీడియం ఫ్లేమ్లో ఉడికిచ్చేసుకుంటాను. ఈసారి అయితే తొందరగా అవ్వాలనేసి చక్కగా ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసుకొని ఇంక ఇందులో సరిపడా కారం అయితే వేసేసుకుని కొంచెం చింతపండు పులుసు అయితే పోసేసుకుంటే ఇంకా అందులో చేపల ముక్కలు వేసుకుని ఒక అరగంట పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే చేపల కూర అయితే రెడీ అయిపోద్ది. ఈ పద్ధతిలో అయితే చేస్తున్నాను అనమాట. మీరు ఎప్పుడన్నా ఇలాంటి చేపలు అయితే తిన్నారా నాటుకూరలో లేదా కామెంట్ చేయండి. సో తినకపోతే తప్పనిసరిగా అయితే తెప్పించుకుని తినండి, చాలా బాగుంటుంది, చాలా మంచిదంట ఈ చేపలు. నాకు ఇక్కడికి వచ్చినాకే తెలిసింది. ఫైనల్ అయితే ఇంకా చింతపండు పులుసు వేసి ఇంకా సరిపడా చింతపండు పులుసు పోసేసుకొని ఇంకా అందులో చేప ముక్కలు అయితే చక్కగా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను కదా, ఉప్పు వేసి కూడా. ఇంకా ఫైనల్ అయితే ఇంకా ఆ చింతపండు పులుసులో అయితే చేప ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను. ఇది ఈజీ ప్రాసెస్ అనమాట. ఎక్కువగా విలేజ్ల్లో అయితే కలిపి పెట్టుకుంటారనమాట. నేను అదే పద్ధతిగా పాటిస్తాను. కాకపోతే ఇక్కడ టైం లేదు కాబట్టి ఇట్లా సిటీ లైఫ్ స్టైల్గా ఇంకా రెడీ చేస్తున్నాను అనమాట కర్రీ అనేసి. ఇంకా ఫైనల్గా అయితే కూర అయితే చింతపండు పులుసు వేసి చేపల ముక్కలు అయితే వేసేసుకున్నాను. ఇది ఒక అరగంట పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఉడికిపోతుంది అనమాట. ఇంక ఈ లోపు అయితే బట్టలు ఆరేసి ఇంకా వచ్చేస్తాను. సో మార్నింగ్ ఉతికాను అనమాట, ఇంకా ఆరేయలేదు. ఈ చేపల దగ్గరే ఉండటం వల్ల నాకైతే ఇంకా బట్టలు ఆరేసే పని అవ్వలేదు అనమాట. ఫైనల్ అయితే క్యారేజ్కి అయితే ప్రిపేర్ అయిపోయింది. పొయ్యి మీద పెట్టుకుని చక్కగా అయితే సిమ్లో పెట్టుకుని ఇంకా స్నానం చేసి వచ్చేసానండి. లేకపోతే ఒళ్ళంతా నీసుకంపు ఆ చేపల స్మెల్ అయితే వచ్చేస్తుంది అనమాట. అందుకే స్నానం కూడా చేశాను. ఈ లోపు అయితే క్యారేజ్ కూడా ఇంకా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా చల్లార పెట్టేస్తున్నాను, బాక్స్లో కూర రెడీ చేశాను. సో ఇదండి ఈ రోజు వీడియో అయితే. ఇంకా ఈరోజు నాటుగోరకల పులుసు అయితే చేశాను అనమాట నా స్టైల్లో. టైం వచ్చేసి చూడండి కరెక్ట్గా పన్నెండున్నర అయింది. సో స్నానం కూడా చేయిస్తాను. ఈ లోపైతే ఇంకా హెయిర్ అయితే సరి చేసుకొని ఇంకా వెళ్ళిపోతాను అనమాట. ఇంకా రైస్ కూడా చల్లార పెట్టేసుకున్నాను పిల్లలకైతే. ఓకేనండి, ఇది ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే అస్సలు మర్చిపోకుండా అయితే చేసుకోండి. ఛానల్లో వచ్చేసి కుకింగ్ వీడియోస్ కానీ లైఫ్ స్టైల్ వ్లాగ్స్ కానీ ఎక్కువగా వస్తూ ఉంటాయి. ప్లీజ్ మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను, సపోర్ట్ చేయండి.
సో వీడియోస్ చూసే వాళ్ళు అయితే చివరిలో చిన్న లైక్ ఇవ్వండి అబ్బా. ఇప్పుడైతే టైం అయిపోయింది కదా, ఇంకా హెయిర్ అయితే సరి చేసుకుని క్యారేజ్ అయితే మూతలు పెట్టేసి క్యారేజ్ బ్యాగ్లో పెట్టేసుకుంటాను. ఇంక ఇప్పుడైతే క్యారేజ్ బ్యాగ్ అయితే ఇంకా రెడీగా ఉందన్నమాట. ఇంక ఇప్పుడు సర్దుకుని ఇంకా క్యారేజ్ అయితే తీసుకుని వెళ్ళాలి. ఇంక ఇదండి ఈ రోజు వీడియో. వీడియో వచ్చేసి ఇంక ఇది నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఓకేనండి, బాయ్ బాయ్.